హోటళ్ళు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో టీ స్టాల్ యథేచ్ఛగా ఎరుపు రంగు సిలిండర్ల వాడకం. నేరేడుచర్ల మున్సిపాలిటీలో మచ్చుకైనా కానరాని నీల రంగు సిలిండర్లు చోద్యం చూస్తున్న పౌర సరఫరా, రెవెన్యూ, మున్సిపల్ సంబంధిత శాఖ అధికారులు. ఇది వాడకూడదు కదా యాక్చువల్గా. మనకి ఇక్కడ ఎక్కడెక్కడంటే ఈ బిర్యానీ సెంటర్లు, చిన్న పెద్ద hotels, టీ స్టాల్స్, పానీపూరి బళ్ళు, ఇడ్లీ బళ్ళు, మిర్చి బళ్ళు సుమారు 70 నుంచి 80 వరకు ఉంటాయి. వీటిలో 98% వరకు ఎరుపు రంగు సిలిండర్లు వినియోగిస్తున్నారు. నిజానికి గ్యాస్ వినియోగదారుల నిబంధనల ప్రకారం ఎరుపు రంగు సిలిండర్ 14.5 కేజీలు ఉంటే ఈ బ్లూ కలర్ది 19.2 కేజీలు ఉంటుంది. ఇది డొమెస్టిక్ పర్పస్ కోసమే దాన్ని వాడాలి. డొమెస్టిక్ పర్పస్ కోసం రెడ్ సిలిండర్ వాడకూడదు రూల్ ప్రకారం. కానీ నిబంధనలు ఎవడూ పట్టించుకోవట్లేదు. మరి అధికారులు ఏం చేస్తున్నారంటే, అధికారులు బిజీగా ఉంటారు కదా పాపం, వాళ్ళు ఇట్లాంటివి చెక్ చేయరు. ఇంత జరుగుతున్న సంబంధిత అధికారులు మాత్రం తమకేమీ పట్టనట్టుగా వివరించడంతో గ్యాస్ వినియోగదారులు ప్రజల అధికారుల తీరుపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. వాణిజ్య సిలిండర్ల గ్యాస్ ధరతో పోలిస్తే గృహ వినియోగ గ్యాస్ ధర తక్కువగా ఉండటంతో హోటళ్ళు, టీ పాయింట్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు వీటిని కొనుక్కుంటారు. డొమెస్టిక్ గ్యాస్ వినియోగదారులు తమ రిజిస్టర్ మొబైల్ నెంబర్తో ఆన్లైన్లో గ్యాస్ బుక్ చేస్తేనే సిలిండర్ డెలివరీ చేస్తారు. కానీ హోటళ్ళు, టిఫిన్ సెంటర్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో గృహ వినియోగ గ్యాస్ సిలిండర్లు బహిరంగంగానే కనిపిస్తున్నాయి. వీటిని అరికట్టే అధికారం పౌర సరఫరాల శాఖ, రెవెన్యూ, మున్సిపల్ అధికారులు ఉన్నప్పటికీ వీటిని కట్టడి చేయలేకపోతున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి నిరంతరం తనిఖీలు చేస్తూ తగు చర్యలు తీసుకొని వాణిజ్యానికి గృహ వినియోగ సిలిండర్ సరఫరా నిలిపేయాలని పలువురు కోరుతున్నారు. మరి చర్యలు తీసుకుంటారో లేదో చూడాలి మరి.